ఓకే, బట్ ఎక్కడ ఈ ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ సిస్టమ్ ఎక్కడ ఉంది? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇరవై రెండు వేల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తామనేది ఆదాని ఒప్పుకో ఒప్పందం చేసుకుంది. అది ఏం చేసావు ఇప్పుడు? దొంగలు తెచ్చావు, నీ బా నీ డస్ట్బిన్లో వేసావా నువ్వు? యూత్నికి జాబ్ ఎక్కడ క్రియేట్ చేస్తుంది? ఈ డేటా సెంటర్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ మహా అయితే ఈ మూడు ప్లేసుల్లో నువ్వేమో తర్లువాడ, తర్వాత ఏమో ఇంకోటేమో అది అడివరము, ఇంకోటి తీసుకొచ్చి నక్కపల్లిలో పెడతావు అన్నావు. ఈ పెట్టినవన్నీ కూడా ఏంటంటే నువ్వు కావాలని చెప్పేసి నువ్వేమో అమరావతి పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నావు. ఆ సుందర్ పిచాయ్ చెప్పాడు, అరే తెచ్చునా కొడుక అది అవ్వదు, ఎందుకంటే మాకు కావాల్సిన సముద్రం ఉండాలి, అటువైపు పంతొమ్మిది కంట్రీ పదమూడు పదమూడు కంట్రీలకి నేను పంపించాలి, అండర్ గ్రౌండ్ సీ కేబుల్కి పంపించాలి, మలేషియాకి, సింగపూర్కి, ఆస్ట్రేలియాకి వెళ్తాయి, నీకు పెట్టింది నీ దగ్గర వర్క్ చేయదు ఏ డేటా సెంటర్, మాకంత కంట్రోల్ సెంటర్ సెంటర్స్ బోల్డ్ ఉన్నాయి, ఆ కంట్రోల్ సెంటర్స్ మేము పని చేసుకుంటాము. ఈరోజు ఇక్కడ ఏదైనా రిపేర్ వచ్చిందంటే మేము ఇక్కడికి వచ్చేసి రిపేర్ చేసాము, మా కంట్రోల్ సెంటర్ సింగపూర్ నుంచి రిపేర్ చేసుకుంటాము, లేదంటే మా కంట్రోల్ సెంటర్ అమెరికా నుంచి రిపేర్ చేసుకుంటాము అన్నీని. ఇక్కడ ఉండేది ఓన్లీ మెకానికల్ పర్సన్స్, దొంగతనం చేసేకంటే దా అదేమో అక్కడ ఉంటారన్నమాట, సెక్యూరిటీ గార్డు ఉంటారు అంతేనే. For a kind information for a kind information security గార్డులు ఉంటారు అంతేనే. ఇమీడియట్ ఏదైనా ఫైర్ అవుతానేమో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కోసం ఫైట్ చేయడం కోసం ఫైర్ మెన్ ఉంటారన్నమాట. But how much you are emanating, ఇది చూస్తున్నారా ఎంత ఎంత అంటే.